మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది కూడా నిల్వ పచ్చళ్ళు ఇష్టమా లేకపోతే అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు అంటే ఇష్టమా? ఇది మాత్రం అసలు మిస్ అవ్వద్దు. అండ్ నేనైతే ఈరోజు టమాటా పచ్చడి చేసిన. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూడండి. నేనైతే కడాయిలో ఆయిల్ పోసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నా కారంకి తగ్గట్టు. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వాడచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయినాక అందులోకి 1 నుంచి 2 ఎల్లిపాయలని తీసుకొని మంచిగా పొట్టు ఒలవకుండా అట్లనే వేసేసుకొని ఫ్రై చేసుకున్నా. అవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అందులోకి కొద్దిగా చింతపండు, కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని 2 నిమిషాల తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోండి. లేదు అనుకుంటే అందులో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. నేనైతే ఇక్కడ కొద్దిగా ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కూడా పోసుకొని మంచిగా ఇలా అందులో నుంచి వాటర్ వచ్చిన నీళ్ళతోనే టమాటాలు మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అది మొత్తం ఉడికి మెత్తగా పేస్ట్ లాగా మెత్తగా ముక్కంతా ఉడికే వరకు అందులో ఉన్న వాటరే సరిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా మొత్తం ఉడికిపోతుంది కదా. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. అదంతా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఇలా పేస్ట్లా పట్టుకోవాలి. మీకు రోలు ఉంటే దాంట్లో నూరుకోవచ్చు. ఇలా నూరుకున్న తర్వాత పోపులోకి ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా పోపు పెట్టేసుకున్న తర్వాత ఈ పోపుని తీసేసి ఈ పచ్చడిలో కలిపేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అవుతుంది. మీలో ఎంతమందికి ఈ పచ్చళ్ళు ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.